హే బొరాన్ బొరాన్ కాకా, గోవాకి వచ్చినావా? గోవాకి వస్తే జస్ట్ 4500 రూపాయలు ఇక్కడ కౌంటర్ కాడ కట్టు. ఏమంటున్నా? Just North Goa Calangute beach, AC room స్థలాలు ఇస్తానా, బీచ్ పక్కనే ఉంటుంది. బొరాన్ బొరాన్ మంచిగా పడుకోవచ్చు. 16వ నెంబర్ ఏసీ రూమ్ పెట్టుకొని 4500 రూపాయలు కట్టు. రష్యన్ పబ్ పార్టీ పట్టు, గోవా tour package పట్టు. Just 4500 rupees. First day planning Russian pub Boran Boran unlimited drink. ఏమంటున్నా? Second day boat party with water sports Boran Boran ఉంటుంది. ఏమంటున్నా? ఫుల్ అడ్వెంచర్స్ ఉంటుంది, షిప్లో మస్తు ఉంటుంది. మూడో రోజు నార్త్ గోవా tour లేదా సౌత్ గోవా tour బొరాన్ బొరాన్ ఉంటుంది. ఏమంటున్నా? ఇది సౌత్ లేకుంటే నార్త్, బొరాన్ బొరాన్ మూడో రోజు జస్ట్ ఓన్లీ 4500 రూపీస్లోనే 3 nights 4 days AC room accommodation. North Goa tour లేదా నార్త్ గోవా, సౌత్ గోవా లేదా South Goa, dinner cruise party, Russian pub water sports and boat party with water sports. 9963556108, North Goa Calangute beach, Tilak tours and travels. Guys, welcome to Goa everyone. AP అన్నలు కానీ, తెలంగాణ అన్నలు కానీ, అక్కలు కానీ, ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద కాకుండా మంచిగా బొరాన్ బొరాన్ చిల్లవండి. వర్క్ అంటారా, ఎప్పుడు వర్కే ఉంటుంది. 366 డేస్ వర్క్ ఉంటుంది. వర్షాకాలం అండి, బొరాన్ బొరాన్ 3 డేస్ గోవాకి వచ్చి చిల్ అయిపోవాలని ప్రతి ఒక్కరికి అనుకుంటున్నా. Welcome to Goa everyone. స్వాగతం సుస్వాగతం. బాయ్ బాయ్ కాకా, బాయ్.